దేశ ప్రజలకి భారీ శుభవార్త చెప్పింది కేంద్ర ప్రభుత్వం. సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంతో త్వరలోనే పెట్రోల్, డీజిల్ ధరలనేవి భారీగా తగ్గనున్నాయి. ఇక దీంతో వాహనదారులకు పండగ అయితే చేసుకుంటుంటారు. పెట్రోల్, డీజిల్ ఎగుమతులపై ప్రభుత్వం ఊహించని విధంగా పన్నునైతే తొలగించనుంది. అనేక నెలల చర్చల తరువాత ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ ఏటీఎఫ్ ముడి చమురుల ఉత్పత్తులు, పెట్రోల్, డీజిల్ ఉత్పత్తులపై భారీగా పన్నును తగ్గించింది ప్రభుత్వం. ఈ నిర్ణయం తక్షణం అమల్లోకి వచ్చింది. ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య వల్ల రిలయన్స్, ఓఎన్జీసీ వంటి చమురు ఎగుమతి కంపెనీలపై ఉపశమనం కలిగింది. ఈ నిర్ణయం వారి స్థూల రిఫైనింగ్ మార్జిన్ను పెంచవచ్చు. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు తగ్గిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నుంచి కేంద్రం petrol, diesel, aviation turbine fuel A T F, crude oil ఉత్పత్తుల ఎగుమతులపై విండ్ ఫాల్ ట్యాక్స్ను అమలు చేసింది. అంతర్జాతీయంగా చమురు మనకి ఏదైతే ధరల కారణంగా ఈ ట్యాక్స్ రేట్లు పదిహేను రోజులు సవరించేవారు. ప్రస్తుతం బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ధర బ్యారెల్కు డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు మధ్య డాలర్లు ట్రేడ్ అవుతుండగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ తగ్గుదల దృష్ట్యా కేంద్రం విండ్ ఫాల్ ట్యాక్స్ను పూర్తిగా రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అంతేకాదు, పెట్రోల్, డీజిల్ ఎగుమతులపై విధిస్తున్న రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెస్ను తొలగిస్తున్నట్లు కూడా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయం తర్వాత సోమవారం మధ్యాహ్నం ఒక గంట నాలుగు నిమిషాల నుంచి రిలయన్స్ ఇండస్ట్రీస్ షేర్లు అయితే మనకి భారీ ఎత్తున ట్రేడ్ అవుతూ పెరిగాయి. ఇది కాకుండా పెట్రోల్, డీజిల్ ఎగుమతులపై ప్రభుత్వం road and infrastructure cess R I C నుంచి ఉపశమనం కలిగించనుంది. దీనికి సంబంధించి పార్లమెంట్లో నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. సెప్టెంబర్లో భారత ప్రభుత్వం ఆగస్టులో టన్నుకు పద్దెనిమిది వందల యాభై రూపాయల నుంచి ముడి చమురుపై విండ్ఫాల్ పన్నును తొలగించినట్లు ప్రకటించింది. డీజిల్, ఏవియేషన్ టర్బైన్ ఇంధనం ఎగుమతులపై విండ్ఫాల్ పన్నులను కూడా తొలగించింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, క్రెమ్లిన్ పాశ్చాత్య ఆంక్షల ప్రారంభంతో ముడి చమురు ధరలు పెరుగుదల చమురు కంపెనీల భారీ లాభాలకు దారితీసింది. ఈ లాభాలు చమురు కంపెనీల పెద్ద మొత్తంలో లాభాలు ఆర్జించి వాతావరణం సృష్టించాయి. ఈ అసాధారణ లాభాల దృష్ట్యా దేశీయ ముడి చమురు ఉత్పత్తిదారులు ఎగుమతులపై విండ్ఫాల్ పన్ను విధించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దేశీయ ముడి చమురు ఉత్పత్తిదారులు, ఎగుమతిదారులపై విండ్ఫాల్ పన్ను విధించడం ద్వారా ప్రభుత్వానికి అదనపు ఆదాయాన్ని ఆర్జించే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. దీని ద్వారా త్వరలోనే పెట్రోల్, డీజిల్ వాహనాలు ఏవైతున్నాయో వాటిలో కూడా మనకి ఈ ధరలు అనేవి తగ్గే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విండ్ఫాల్ ట్యాక్స్ వల్ల తొలగించడం వల్ల చాలా వరకు లబ్ధి అనేది చేకూరుతుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.